ప్రేదలాడందరికీ మార్చి నెల ఇరవయో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. కొలస్సీ పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో సంఘము క్రీస్తు శరీరముగా పిలువబడుచున్నది. యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవమును ఎవరైతే స్వీకరించరో వారికి ఆయన శరీరములోని అవయవములుగా పిలువబడే అధికారము లేదు. ఉదాహరణకు కృత్రిమ కాలు కలిగిన ఒక వ్యక్తిని తీసుకొనుము. అది చాలా మంచి కాలై ఉండవచ్చును. ఆ వ్యక్తి చక్కగా నడుచుటకు అది ఉపయోగపడుచుండవచ్చును. అయినప్పటికీ అది అతని శరీరంలో ఒక భాగము కాదు. అది ఎన్నో గొల్లెములు లేదా బోల్టులు, శీలలు, పట్టీలు మొదలగు వాటి చేత సరైన స్థలములో సరైన విధముగా అమర్చబడవలెను. లేని యెడల అది ఎక్కడో ఊడి పడిపోవును. నీ చేయి నీ శరీరమునకు ఏ విధముగా అమర్చబడి ఉన్నది? అది గొల్లెములు, శీలలు, పట్టీల చేత అమర్చబడినదా? కాదు. శరీరంలోని అన్ని అవయములలో ప్రవహించు మానవ జీవము వాటన్నిటినీ కలిపి ఉంచును. అదేవిధముగా ఎవరైతే తిరిగి జన్మించిరో, ఎవరిలోనైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము పోయబడి ఉన్నదో వారు సంఘము అను క్రీస్తు శరీరములో సభ్యులై ఉన్నారు. మానవ శరీరములో అనేక అవయవములు గలవు. తల, చేతులు, కాళ్ళు, కళ్ళు, రక్తనాళములు మొదలగునవి. కొన్ని పెద్ద అవయవములు, కొన్ని చిన్నవి. ఏ మానవుడు కూడా తన శరీరంలోని ఏ అవయవమును కూడా పోగొట్టుకున్నటకు సంతోషముగా ఇష్టపడడు. ప్రతి అవయవము అవసరమే, ప్రాముఖ్యమైనదే. ప్రతిదానికి దాని పని దానికుండును. అదే విధముగా క్రీస్తు శరీరములోని అవయవములైన ప్రతి ఒక్కరికి తాము చేయవలసిన పని తమకే ఉండును. అంతేగాక అభ్యాసం చేయవలసిన వరములను ఉండును. మనకు అప్పగించబడిన పనిని మనము నమ్మకముగా చేయవలెను. మనమేమై ఉన్నామో దానిని బట్టి సంతృప్తి కలిగి ఉండవలెను. నీవెవరివైనను సరే, నీవు క్రీస్తు శరీరంలో నమ్మ సభ్యుడవైన ఎడల నీ సేవ ప్రభువునకు సమానముగా ప్రాముఖ్యమైనది, సమానముగా ప్రశస్తమైనది. నిజమైన ఆనందమునకు నిజముగా ఉపయోగించబడుటకు రహస్యం ఇదియే. నీవు క్రీస్తును నీ శిరస్సుగా కలిగి ఉండవలెను.
ఒకవేళ మానవ శరీరంలోని అవయవములన్నీ శిరస్సు ఆధీనంలో లేకుండా వేరు వేరుగా కదలిన ఎడల దానిని నీవు ఏమాత్రము ఊహించనే లేవు. కానీ మానవ శరీరం ఆ విధముగా లేదు. శరీర అవయవములన్నీ శిరస్సు ఆధీనములో ఉండి కలిసి పనిచేయును. అదే విధముగా సంఘ సభ్యులు క్రీస్తు అను శిరస్సు యొక్క ఆధీనములో ఉండవలెను. అప్పుడే నీవు జీవము గల సంఘమును కలిగి ఉండగలవు. దేవుని సంఘములో దేవుని పరిపూర్ణతను చూడవలెననిన వ్యక్తిగతముగా ప్రతి అవయవము సంఘమంతయు ఏకముగా క్రీస్తును తమ శిరస్సుగా గుర్తించవలెను. దీనిని చేటులో తప్పిపోవడం వలననే అనేక సమాజములలో జీవము ఉండుట లేదు. ప్రజలు దేవుడు లేని వారి చేత నడిపించబడుచున్నారు. నాయకులు తమ స్వచిత్తముచే నడిపించబడుచున్నారు. అందుచేతనే గుంపులు, విరోధములు, కలహములు వారిలో కనబడుచున్నవి. అందరికీ వందనాలు. Thank you.